హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం కర్రీ అండి మీది? మాదైతే మా ఇంట్లో దోసకాయ పప్పు అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే నేను పప్పు కడిగేసి దోసకాయ ముక్కలు, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటో, ఒక్క పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి అయితే నేను ఉప్పు ప ఉప్పు పసుపు కారం వేసేసి అయితే నేనైతే పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా పప్పు అయితే మొత్తం రుబ్బుకున్నాను ఫ్రెండ్స్. బాగా మెత్తగా రుబ్బలేదండి, ఎందుకంటే నాకు ఇంకా దోసకాయ ముక్కలన్నీ మెత్తగా అయిపోతే ఇష్టం లేదు, అందుకోసం అయితే కొంచెం రుబ్బుకున్నానండి. ఇక్కడ పోపు కోసం అయితే ఆయిల్ వేసి ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసి లైట్గా పసుపు వేసేసి నేనైతే ఇంకా పప్పు ఇందులో వేసుకున్నానండి. పప్పు ఉడికి పోపులో వేసేసి పప్పు మంచిగా కలుపుకున్న తర్వాత నేను తగినంత వాటర్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ పప్పు కోసము. ఇంకా ఇక్కడ పప్పు మొత్తం నాకు సరిపడంత వాటర్ వేసుకొని చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా మా ఇంట్లో కొంతమంది తినరు కానీ దోసకాయ అంటే నేనైతే చాలా చాలా తింటాను, నాకు ఇష్టం. ఈ దోసకాయతో ఏ కాంబినేషన్లో కూడా సూపర్గా ఉంటుంది కర్రీ, నాకు చాలా ఇష్టం. ఇంక ఇంత కొంచెం పప్పు దగ్గరగా ఉందనేసి అయితే నేను కొంచెం వాటర్ వేసాను. ఇంకా మా పాప కొంచెం సాంబార్ లెక్క చేయి మమ్మీ అని చెప్పి చెప్తే ఇంకా తనకి కూడా చాలా ఇష్టం. స్మెల్కే మమ్మీ నాకు కడుపు నిండిపోతుంది అంటుంది నేను వండేటప్పుడు, అంత బాగుంటుంది దోసకాయ పప్పు. ట్రై చేయండి తినని వాళ్ళు, ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి తింటే తెలుస్తుంది కదా టేస్ట్ ఎలాగుంటుందో. తినకముందే మనం బాగాలేదని స్మెల్ చూసి చెప్పొద్దు ఫ్రెండ్స్, అది తిన్న తర్వాత చెప్పాలి కదా అది ఎలా ఉందనేసి, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. దోసకాయ పప్పు ఎంతమందికి ఇష్టమో, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే చాలా చాలా ఇష్టం దోసకాయ కర్రీ కానీ దోసకాయతో ఏ కాంబినేషన్ చేసినా కూడా. బాయ్ అండి అందరికీ.